మారినదొంగ. మహేంద్రపురి రాజు సమర్థుడైన రాజే గాని అతని రాజ్యంలో ఆకస్మికంగా దొంగతనాలు ఆరంభమయ్యాయి. దొంగలు ఒకంతట దొరకలేదు. దొంగల స్థావరం అరణ్యంలో ఉన్నట్టు కనబడింది. ఎందుకంటే అరణ్య మార్గంగా వచ్చే ప్రయాణికులు దోచుకోబడ్డారు. రాజు పది మంది భటులను అరణ్యంలోకి పంపాడు. మూడో రోజున వాళ్ళు బోడి తలలతో తిరిగి వచ్చారు. అయితే వాళ్ళు సాధించిందేమిటంటే దొంగల నాయకుడి పేరు తెలుసుకోగలిగారు. తర్వాత దొంగలను పట్టుకుంటానని మంత్రి కొడుకు బయలుదేరి వెళ్ళాడు. మూడో రోజున అతను తిరిగి వచ్చేసరికి అతని చేతికి గాజులు, ఒంటికి చీర, రవిక, ఆడవేషము ఉన్నాయి. అతను సాధించినదేమిటంటే దొంగల నాయకుడి ఇల్లు ఉండే అరణ్య ప్రాంతం తెలుసుకున్నాడు. తర్వాత దొంగలను పట్టడానికి రాజు సేనాపతిని పంపాడు. అతను తిరిగి వచ్చేసరికి ఒక గాడిద మీద కట్టబడి శరీరమంతా రంగునీళ్లు చల్లబడి ఉన్నాడు. అతను సాధించినదేమిటంటే దొంగల నాయకుడి ఇంటి తలవాకిలి చూశాడు. ఈసారి రాజు దొంగలను పట్టడానికి తానే పూనుకుని కట్టెలు కొట్టేవాడి వేషంలో అడవికి వెళ్ళాడు. లోగడ వెళ్ళి దొంగల చేత పరాభవం పొంది వచ్చిన వాళ్ళు సేకరించిన వివరాల సహాయంతో అతను దొంగల నాయకుడి ఇంట ప్రవేశించాడు. ఆ సమయానికి దొంగల నాయకుడు మహేంద్రుడు దొంగతనాల కోసం వెళ్ళి ఉన్నాడు. మహేంద్రుడి కొడుకు నిద్రపోతున్నాడు. రాజు మహేంద్రుడి భార్యకు మత్తుమందు వాసన చూపించి స్పృహ పోగొట్టి ఆమె కొడుకును ఎత్తుకుని రాజభవనానికి తిరిగి వచ్చి దొంగల నాయకుడు తన బిడ్డ కోసం వస్తే పట్టుకోవడానికి తగిన ఏర్పాట్లు చేశాడు. దొంగల నాయకుడు తన బిడ్డ కోసం ఎంతో శ్రద్ధగా ఆరాలు తీసి వాడు రాజభవనంలో ఉన్నట్టు తెలుసుకుని ముసలి సన్యాసి వేషం వేసుకుని రాజదర్శనం కోరి వచ్చాడు. రాజు సన్యాసికి స్వాగతం పలికాడు. కానీ విచారంలో ఉన్నట్టు కనిపించాడు. సన్యాసి రాజు విచారానికి కారణం అడిగాడు. రాజు సన్యాసిని లోపలికి తీసుకుపోయి రెండు తొట్టెలలో ఉన్న ఇద్దరు బిడ్డలను చూపించాడు. ఇద్దరూ తీవ్రమైన విషజ్వరంతో ఒళ్ళు తెలియని స్థితిలో ఉన్నారు. ఆ ఇద్దరు బిడ్డలలో ఒకడు తన కొడుకేనని దొంగకు తెలిసిపోయింది. ఆ బిడ్డలిద్దరూ ఒక తల్లి బిడ్డలుగా లేరే, వారికేమైంది అని దొంగ రాజును అడిగాడు. రాజు తాను మహేంద్రుడి బిడ్డను ఎత్తుకువచ్చిన సంగతి చెప్పి, నేను ఈ బిడ్డను ఎత్తుకువచ్చిన అనంతరం దొంగతనాలు నిలిచిపోయాయే కాని దొంగ తన బిడ్డ కోసం ఇటుగా రాలేదు. ఇంతలో నా బిడ్డకు మహేంద్రుడి బిడ్డకు ఒకే విధమైన విషజ్వరం వచ్చింది. వైద్యులు ఈ జ్వరానికి కావలసిన మూలిక కోసం తెగ వెతుకుతున్నారు అన్నాడు.
ఇంతలో ఒక వైద్యుడు ఔషధంతో గబగబా వచ్చి, మహారాజా, మూలిక ప్రస్తుతం కొద్దిగా దొరికింది. ఒక బిడ్డకు చాలిన ఔషధం తయారయ్యింది. దీన్ని రాజకుమారుడికి ఉపయోగిస్తాం అన్నాడు. రాజు వెంటనే, అలా కాదు, ముందు రెండో బిడ్డకు చికిత్స చెయ్యండి, మరికొంత దొరికినాక రాకుమారుడికి చికిత్స చేయవచ్చు అన్నాడు. వైద్యుడు ఆశ్చర్యపడుతూ రాజు చెప్పినట్టే చేశాడు. ఇదంతా చూస్తున్న మహేంద్రుడు, ఇదేమిటి రాజా, నీ బిడ్డ కన్నా దొంగవాడి బిడ్డ ఎక్కువ, ప్రజాకంటకుడి బిడ్డను బ్రతికించటం ఎలా ముఖ్యం అని అడిగాడు. ఈ బిడ్డ ప్రజాకంటకుడు కాడు, నిరపరాధి. నేనా బిడ్డను దొంగతనంగా తెచ్చాను. దొంగ దొరికిన అనంతరం నేనీ బిడ్డను వీడి తల్లికి భద్రంగా తిరిగి అప్పగించితేనే నాకు దొంగను విచారించే అర్హత ఉంటుంది. అదృష్టం ఉంటే నా కొడుకు ఆరోగ్యం అదే బాగవుతుంది అన్నాడు రాజు. నేనే గజదొంగ మహేంద్రుణ్ణి, ఎంతో కాలంగా దారిదోపిళ్లు చేస్తున్న మహాపాపిని అంటూ దొంగ రాజు కాళ్ల మీద పడ్డాడు. ఈ లోపల ఇంకో ప్రాంతంలో దొరికిన మరికొంత మూలికతో రాజు కొడుకు కూడా చికిత్స జరిగింది. ఇద్దరు బిడ్డలు తిరిగి ఆరోగ్యం పొందారు. మహేంద్రుడు తన అనుచరులందరితోనూ తాను కొల్లగొట్టిన ధనరాశులతోనూ వచ్చి రాజుకు లొంగిపోయాడు. వారందరికీ రాజు బ్రతుకు తెరువు చూపించాడు. కథ సమాప్తం. స్నేహం కాని స్నేహం. ఒక ఊళ్ళో సోమయ్య, కామయ్య అని ఇద్దరు రైతులు పరిస్థితులను బట్టి స్నేహితులలాగా మసులుతూ ఉండేవారు. వారి ఇళ్ళు పొలాలు కూడా పక్కపక్కనే ఉండేవి. పనికి ఇద్దరూ కలిసి వెళ్ళి మళ్ళీ ఇళ్లకు కలిసి వచ్చేవారు. ఇలా జంటగా జీవించటమే వారిని స్నేహితులలాగా కనపడేటట్టు చేసేది. నిజానికి వారి మనస్తత్వాలలో ఐకమత్యం లేదు. ఇద్దరూ జిత్తులు ఎత్తులు ఎరిగిన వారే. ఒకరినొకరు తమ స్వార్థానికి గాను మోసగించుకునేవారు. ఇద్దరూ ఒకే పంట వేసి ఒకరిని మించి ఒకరు పండించటానికి పోటీ పడేవారు. సోమయ్య పొలం కన్నా కామయ్య పొలం కాస్త పల్లంగా ఉండటం చేత సోమయ్య పొలానికి పెట్టిన నీరు కామయ్య పొలానికి అందుతూ ఉండేది. ముఖ్యంగా నీటి ఎద్దడి వచ్చినప్పుడు కామయ్య పొలానికి కావలసిన నీరు కూడా తన పొలం నుంచే సోమయ్య అందించటం జరిగేది. ఇద్దరి మధ్య మాటా మాటా వచ్చేది. కానీ సోమయ్య ఏమీ చెయ్యలేకపోయేవాడు. రెండు పొలాల మధ్య ఉండే గట్టును సోమయ్య ఎంత కట్టుదిట్టం చేసినా ఏ ఎలుక కన్నం నుంచో నీరు కామయ్య పొలానికి చేరనే చేరేది. గత్యంతరం లేక సోమయ్య ఏతం తోడుతుంటే కామయ్య ముసిముసి నవ్వులు నవ్వుకునేవాడు. క్రమంగా ఇద్దరి మధ్య మాటలు తగ్గాయి. ఎవరి పని వారు మౌనంగా చేసుకునేవారు. ఒకసారి ఇద్దరూ మొక్కజొన్న వేశారు. పంట చేతికి వచ్చే సమయంలో ఇద్దరూ తమ పొలాలలో మంచెలు వేసుకుని కాపలా కాయసాగారు.
చలి రోజులు. ఒక రాత్రి మరీ చలిగా ఉన్నది. తన పొలానికి కూడా కామయ్యే కాపలా ఉండేటట్టు చేయాలని సోమయ్యకు అనిపించింది. వెంటనే అతను గడ్డితో ఒక మనిషి బొమ్మ చేసి దానికి తన చొక్కా ధోవతి కట్టి మంచం మీద నిలబెట్టి కంబలి కప్పుకుని తిన్నగా ఇంటికి వెళ్ళి పడుకున్నాడు. ఇలా రోజు అతను రాత్రి అంతా తన మంచం మీద బొమ్మను నిలబెట్టి తెల్లవారుజామున దాన్ని దించేవాడు. అది బొమ్మ అని తెలియక సోమయ్యతో పోటీ పడుతున్నాననుకుని కామయ్య తెల్లవార్లు మేలుకుని రెండు పొలాలకు కాపలా కాస్తూ వచ్చాడు. కొద్ది రోజులు గడిచినాక కామయ్య పెళ్ళాం సోమయ్య రాత్రిళ్ళు ఇంట్లో పడుకుంటున్న సంగతి పసిగట్టి, సోమయ్య వెచ్చగా ఇంట్లో పడుకుంటున్నాడు, ఈ పొలం కాపలా పని నీకే పట్టినట్టున్నది అన్నది. కామయ్య తన పెళ్ళాం మాట నమ్మక, కలగంటున్నావయేం, తెల్లవార్లు నేను సోమయ్య ఒకరినొకరు చూసుకుంటూ కాపలా కాస్తున్నాం, వాడి మీద పోటీ పడే నేనసలు ఇంటికి రావడం లేదు అన్నాడు. కాని కామయ్యకు ఒక ఆలోచన తట్టింది. సోమయ్య ఎలాగూ తెల్లవార్లు నిలబడి కాపలా కాస్తూనే ఉన్నాడు కనుక తాను సోమయ్యకు తెలియకుండా ఇంటికి పోయి పడుకుంటే ఏం, ఇలా అనుకుని కామయ్య పిల్లిలాగా మంచె దిగి ఒక రాత్రి ఇంటికి వచ్చేశాడు. అయితే అతనికి సోమయ్య ఇంట్లో నుంచి మగ గొంతు నవ్వటం వినిపించింది. అది సోమయ్య గొంతే. అతగాడు ప్రతిరోజు ఇంట్లోనే ఉంటున్నాడని నేను చెబితే నువ్వు నమ్మలేదు, ఇప్పుడైనా తెలిసిందా అన్నది కామయ్య భార్య. నీ మోహం, సోమయ్య మంచం మీద నిలిచి ఉండటం నేను వచ్చేటప్పుడు కళ్ళారా చూశాను. ఉండు, వాణ్ణి పిలుచుకు వచ్చి ఈ వ్యవహారం అంతు తేలుస్తాను అంటూ కామయ్య పొలానికి పరిగెత్తుకుపోయి, ఒరే సోమయ్య, ఒక్కసారి ఇంటికి పోయి నీ ఇంట్లో ఏం జరుగుతున్నదో చూడు అని కేక పెట్టాడు. మంచం మీది గడ్డి బొమ్మ కదలలేదు. కామయ్య మంచె ఎక్కి గడ్డి బొమ్మను చూసినాక తనను సోమయ్య ఇన్నాళ్ళు ఎలా ఉపయోగించుకుంటున్నది తెలిసిపోయింది. కామయ్యకు ఏడుపొచ్చింది. తన భార్య నిజం చెప్పినా తాను తెలుసుకోలేదు. ఇప్పుడు ఒకటే మార్గం, ఎన్నాళ్ళు సోమయ్య చేసిన పని తాను అంతకు ముందు నుంచే చేస్తున్నట్టు సోమయ్యను నమ్మించాలి. కామయ్య తాను కూడా ఒక గడ్డి బొమ్మను తయారు చేసి దానికి బట్టలు తొడిగి తన మంచం మీద నిలబెట్టి ఇంటికి వెళ్ళి పడుకున్నాడు. సోమయ్యలాగే తాను కూడా తెల్లవారే ముందు పొలానికి వెళ్ళి బొమ్మను దించేసేవాడు. పంట కోతకు వచ్చేదాకా రెండు పొలాలకు గడ్డి బొమ్మలే కాపలా కాశాయి. ఒకరోజు అర్ధరాత్రి వేళ దొంగలు వచ్చి రెండు మంచెల మీద కాపలా వాళ్ళున్నట్టు భ్రమపడి వాళ్ళు ఎప్పుడు నడుం వాల్చితే అప్పుడు పంట దోచుకుందామని నక్కి కూర్చున్నారు. కోళ్లు కూసే వేళ సోమయ్య కామయ్య వచ్చి మంచెల మీద ఎక్కి బొమ్మలను దించి వాటి స్థానంలో తాము నిలబడటం దొంగల కంటపడింది. అసలు సంగతి తెలిసింది కనుక మర్నాడు రాత్రి దొంగలు వచ్చి రెండు పొలాల పంటలు నిశ్చింతగా కోసుకుని పోతూ పోతూ కామయ్య మంచం మీది బొమ్మను తెచ్చి సోమయ్య మంచం మీద ఉన్న బొమ్మకు ఎదురుగా పెట్టి రెండు బొమ్మల తలలలోనూ కర్రబెండ్లు దూర్చి వాటికి నిప్పంటించి వెళ్ళిపోయారు. మరి కొంతసేపటికి కామయ్య వస్తూనే తన బొమ్మ సోమయ్య మంచం మీద ఉండటము, రెండు బొమ్మలు చుట్టలు కాల్చుకుంటూ మాట్లాడుకుంటున్నట్టు ఉండటము చూసి దడుచుకుని ఇంటికేసి పరిగెత్తసాగాడు. అతనికి దారిలో సోమయ్య ఎదురై, ఏమైంది కామయ్య, దొంగలు పడ్డారా అని అడిగాడు. కామయ్య తాను చేసిన మోసం చెప్పేసి రెండు బొమ్మలు మాట్లాడుతూ మంచం మీద కనిపించిన మాట బయటపెట్టాడు. ఇద్దరూ అయోమయంలో పడి పొలానికి వచ్చి కళ్ళారా చూసి అదేదో దయ్యాల పని అనుకున్నారు. వాళ్ళు చూస్తూ ఉండగానే రెండు బొమ్మలు ఒక్కసారిగా తగలబడసాగాయి. సోమయ్య కామయ్యలిద్దరూ ఒకరినొకరు వాటేసుకుని బాబురుమన్నారు. మరికొంచెం సేపటికి తెల్లవారింది. పంటంతా దొంగల పాలైనట్టు తెలిసింది. మన అతి తెలివికి తగిన శాస్తే జరిగింది అన్నాడు సోమయ్య. ఇక ఎన్నడూ మనం ఒకరినొకరు మోసం చేసుకోవద్దు అన్నాడు కామయ్య. ఇద్దరి మధ్య నిజమైన స్నేహమే ఉంటే రెండు పొలాలకు రోజు విడిచి రోజు ఒకరు కాపలా కాసి రెండో వాళ్ళు ఇంట్లో హాయిగా పడుకునే పని, పంట కూడా పరాయి వాళ్ల పాలు కాకపోను. కథ సమాప్తం. బేతాళ కథ ఓటమికి కారణం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ భీతి కొల్పే ఈ శ్మశానంలో ఇన్ని శ్రమల కోర్చి నువ్వు సాధించదలచినదేమిటో నాకు అర్థం కావటం లేదు. చాలామంది సామాన్య శక్తిమంతులు తాము మహావీరులమన్న భ్రమలో తలకు మించిన కార్యం సాధించబోయి విఫలులవుతారు. నువ్వు అలాంటి వాళ్ల కోవకు చెందినవాడివేమోనన్న అనుమానం కలుగుతున్నది. ఇందుకు ఉదాహరణగా నీకు సూరసేనుడు సువీరుడు అన్న వాళ్ల కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. భద్రగిరి యువరాజు సూరసేనుడు పదహారు సంవత్సరాల వయసులోనే అన్ని యుద్ధ విద్యల్లోనూ ఆరితేరాడు. అయినా అతడు నిరంతరం సాధన చేస్తూ ఉండేవాడు. ప్రపంచంలో తనను మించిన వీరుడు ఉండరాదన్నది అతని కోరిక. ఒకనాడు దేశ సంచారం చేస్తున్న అథర్వణ స్వామి భద్రగిరికి వచ్చాడు. రాజు ఆయనకు సకల మర్యాదలు చేశాడు. సూరసేనుడు ఆయనను ఒంటరిగా దర్శించి తన విద్యను ప్రదర్శించి, స్వామి, ప్రపంచంలో నాకన్నా గొప్ప వీరుణ్ణి ఎక్కడైనా చూశారా అని అడిగాడు. సూరసేనుడు అలా అడగటానికి కారణమున్నది. అథర్వణ స్వామికి తెలియని విద్యంటూ లేదని చెప్పుకునేవారు. అయితే ఆయన శాంతి కాముకుడు.
తను శిష్యులను స్వీకరించడు, కానీ హింస లేకుండా ఎవరైనా యుద్ధ విద్యలు ప్రదర్శిస్తే చూసి ఆనందిస్తాడు. ఒక్కొక్కసారి కొన్ని మెలకువలు కూడా ఉపదేశిస్తూ ఉంటాడు. సూరసేనుడి ప్రశ్నకు ఆయన నవ్వి, నిరంతర సాధనతో నువ్వు అభ్యసించిన ఈ విద్య మెచ్చుకోదగింది. అయితే ఏ గురువు సాయం లేకుండా సహజంగా ఈ విద్యలన్నీ అబ్బిన సువీరుడికి నువ్వు సాటి కాగలవో లేదో నేను చెప్పలేను అన్నాడు. సూరసేనుడు అథర్వణ స్వామి ద్వారా సువీరుడి గురించిన వివరాలు తెలుసుకున్నాడు. అతను ఆ రాజ్యంలోనే ఒక గ్రామంలో ఉంటున్నాడు. సువీరుడు అకారణంగా ఎవరితోనూ యుద్ధానికి దిగడు. అతడిది చాలా శాంత స్వభావం. కేవలం బలాబలాలు నిర్ణయించుకోవడం కోసమైతే అతడు నీతో యుద్ధానికి అస్సలు అంగీకరించకపోవచ్చు అని సూరసేనుణ్ణి హెచ్చరించాడు అథర్వణుడు. అథర్వణుడు వెళ్ళిపోయాక తండ్రి అనుమతి తీసుకుని సూరసేనుడు సువీరుడుండే గ్రామానికి బయలుదేరాడు. అతడు యువరాజులాగా కాక ఒక సామాన్యుడి వేషంలో ఆ గ్రామం చేరుకున్నాడు. సువీరుడిది మామూలు పెంకుటిల్లు, అతడిది సామాన్య జీవనం. తల్లి తండ్రి లేరు. అతడు రోజు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి తెచ్చి ఊళ్ళో అమ్ముకుంటాడు. అతన్ని చూడగానే మహావీరుడని ఎవ్వరికీ అనిపించదు. అయితే సువీరుడి పరాక్రమం గురించి ఆ గ్రామంలో ఎన్నో కథలు చెప్పుకుంటారు. ఒకరోజు అర్ధరాత్రి గ్రామం దోయ వచ్చిన పది మంది బందిపోట్లను అతడు ఒంటరిగా ఎదుర్కొని బంధించి రక్షక భటులకు అప్పగించాడు. మరొకసారి అరణ్యంలో హఠాత్తుగా మీదికి దూకిన సింహాన్ని ముష్టిఘాతాలతో చంపి భుజాన వేసుకుని గ్రామానికి తీసుకువచ్చాడు. సువీరుడితో బలాబలాలు తేల్చుకునేందుకు సూరసేనుడు ఒక రాత్రివేళ అతడి ఇంట్లో దొంగలా చొరబడ్డాడు. తర్వాత కావాలని అలికిడి చేసి అతడి కళ్ళబడ్డాడు. సువీరుడు అతన్ని చూసి ఆశ్చర్యపోతున్నంతలో రెచ్చగొట్టేందుకు పోయి కలబడ్డాడు. అయితే సువీరుడు క్షణాల మీద సూరసేనుణ్ణి లొంగదీసి చేతులు వెనక్కు విరిచి కట్టాడు. దానితో సువీరుడి బలం సామాన్యమైనది కాదని సూరసేనుడికి అర్థమయ్యింది. సువీరుడు సూరసేనుడికి దొంగతనం ఎంత నీచమైనదో చెప్పి, కష్టపడి పని చేసుకుని బతుకుతావనే నమ్మకంతో నిన్ను వదిలిపెడుతున్నాను అన్నాడు. దానికి సూరసేనుడు, నన్ను మించిన బలశాలి లేడనుకుని ఆ ధైర్యంతో నీ ఇంట దొంగతనానికి వచ్చాను, కానీ నా అంచనా తప్పని రుజువయ్యింది అన్నాడు. ఆ మాటలకు సువీరుడు, నువ్వు నాకంటే బలశాలివే కావచ్చు, అయితే నువ్వు దొంగగా నా ఇంటికి వచ్చావు. ఆ తప్పు నీ సగం బలాన్ని హరించింది. అందువల్లనే నిన్ను ఇంత సులభంగా లొంగదీయగలిగాను అన్నాడు.
సువీరుడు అన్న దాంట్లో నిజమున్నట్టు సూరసేనుడికి తోచింది. అయితే అతడితో ద్వంద్వయుద్ధం చేయడం ఎట్లా? అతడు కొంచెంసేపు ఆలోచించి, నేను కష్టపడి పనిచేస్తాను, ఏదైనా పని చెప్పు అన్నాడు. సువీరుడు అతన్ని మర్నాడు తనతో పాటు అరణ్యానికి తీసుకువెళ్ళాడు. అక్కడ సువీరుడు చకచక చెట్లు నరుకుతూ వాటిని కట్టెల కింద కొడుతుంటే సూరసేనుడు మాత్రం ఒక చెట్టు నరికేందుకే నానా ప్రయాసపడి చెమటలు కక్కుతూ నీరసంతో కూలబడిపోయాడు. తనకేసి ఆశ్చర్యంగా చూస్తున్న సువీరుడితో సూరసేనుడు, బలంలో నీకు నేను సరిపోలను, నా వల్ల ఏ పని కాదు అన్నాడు. సువీరుడు అతన్ని ఓదార్చుతూ, ఇది మన బలానికి పరీక్ష కాదు, ఇటువంటి విద్యలు అభ్యాసంతో వస్తాయి. ఆరంభంలో నేను నీలాగే క్షణాల మీద నీరసపడిపోయేవాడిని. కొన్నాళ్ళు గడిస్తే నువ్వు నా మాదిరిగా తయారవుతావు, దిగులు పడకు అన్నాడు. సూరసేనుడికి అది నిజమే అనిపించింది. కొంతసేపు అలాగే ఆలోచిస్తూ ఉండి అతడు సువీరుణ్ణి రెచ్చగొట్టేందుకు, నువ్వు యుద్ధ విద్యల్లో ఆరితేరిన వాడివని విన్నాను, ఎప్పుడైనా మహావీరులతో పోరాడావా అని అడిగాడు. నేను అవసరమైతే తప్ప యుద్ధానికి దిగను, అది నా ప్రవృత్తికి విరుద్ధం. అయితే ఎవడైనా అహంకారి ప్రపంచంలో తనను మించిన వీరుడు లేడని విర్రవీగితే బుద్ధి చెప్పడానికి వాడితో యుద్ధం చేస్తాను అన్నాడు సువీరుడు. అయితే నేను అహంకారిని, నాతో యుద్ధం చేస్తావా, లేక నన్ను మించిన వీరుడు లేడని ఒప్పుకుంటావా అన్నాడు సూరసేనుడు. నీ వంటి సామాన్యుడికి అహంకారముంటే అది నీకే చెరుపు, కానీ గొప్పవాళ్ల అహంకారం ప్రపంచానికే చెరుపు చేస్తుంది. అందువల్ల నీ అహంకారాన్ని లెక్క చెయ్యను అన్నాడు సువీరుడు. అప్పుడు సూరసేనుడు తానెవరైనది నిజం చెప్పి, నాతో బయలుదేరి రాజధానికి రా, అందరి ముందు మనం విద్యా ప్రదర్శన చేసి ద్వంద్వయుద్ధం చేద్దాం. ఈ ప్రపంచంలో వీరుడిగా నాకు ఎదురు ఉండకూడదన్నది నా ఆశయం అన్నాడు. నన్ను నీవు నెగ్గగలవని అనుకుంటున్నావా అని అడిగాడు సువీరుడు ఆశ్చర్యంగా. నాలో ఎంతో బల సంపత్తి ఉండి అభ్యాసం లేక గొడ్డలితో చెట్లను నరకలేకపోయాను. నీలో బల సంపత్తి ఉండవచ్చు, కానీ యుద్ధ విద్యల విషయమై నీకు అభ్యాసం తక్కువ. చిన్నతనం నుంచి అదే సాధనలో ఉన్న నన్ను నీవు ఓడించలేవని నా నమ్మకం అన్నాడు సూరసేనుడు. అయితే ఇప్పుడే నీ అభిప్రాయం తప్పని రుజువు చేస్తాను. కోయిల పాటకు సింహం వేటకు అభ్యాసం కావాలనుకోవడం నీ అవివేకం అన్నాడు సువీరుడు. ఇద్దరూ ఆ అరణ్య వృక్షాల కింద మల్ల యుద్ధం చేశారు. సువీరుడు సూరసేనుణ్ణి క్షణాల మీద చిత్తు చేశాడు. తర్వాత ఇద్దరూ సువీరుడి ఇల్లు చేరి అక్కడ కత్తి యుద్ధం చేశారు. అందులోనూ సువీరుడిదే పైచేయి అయ్యింది. అయినా సూరసేనుడు మొండిగా, నువ్వు రాజధానికి వచ్చి నన్ను ఓడిస్తే తప్ప లేకపోతే నేను ఈ ప్రపంచంలో అందరికన్నా మహావీరుడిని అనుకుంటాను అన్నాడు. సువీరుడు శూరసేనుడితో కలిసి రాజధానికి వచ్చాడు. అక్కడ అతను పేరెన్నికగన్న మహావీరులందరినీ అన్ని యుద్ధ విద్యలలోనూ ఓడించాడు. అయితే విజయం కోసం అతడు చాలా శ్రమ పడవలసి వచ్చింది. చిట్ట చివరకు సువీరుడికి శూరసేనుడికి ద్వంద్వ యుద్ధం ఏర్పాటయ్యింది. మల్ల విద్య, ఖడ్గ విద్య, అస్త్ర విద్య, గుర్రపు స్వారీ లాంటి ఎన్నో విద్యల్లో వారిరువురు పోటీ పడ్డారు. చిత్రమేమంటే ఇక్కడ అన్నిట్లోనూ శూరసేనుడిదే పై చెయ్యి అయ్యింది. సువీరుడు తన ఓటమిని అంగీకరించి వెళ్ళిపోబోతుంటే శూరసేనుడు అతన్ని మనసారా కౌగలించుకుని, మిత్రమా, నిన్ను గెలిచినప్పటికీ ప్రపంచంలో నన్ను మించిన వీరుడు లేడన్న అహంకారం నాకిప్పుడు ఏమాత్రం లేదు. ఇక్కడ నిన్ను నేనెలా గెలిచానో నాకు బాగా తెలుసు అన్నాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, అంతకుముందు అన్ని యుద్ధ విద్యల్లోనూ శూరసేనుణ్ణి చిత్తుగా ఓడించిన సువీరుడు రాజధానిలో అతడి మీద ఎందుకు ఓడిపోయాడు? విజయం సాధించేందుకు శూరసేనుడు ఏదైనా మోసం చేశాడా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగులుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఇందులో శూరసేనుడు చేసిన మోసం ఏమీ లేదు. కానీ అతడు సువీరుడి అంత గొప్ప శక్తి సామర్థ్యాలకు గల మూల కారణం ఏమిటో గ్రహించాకనే విజయం సాధించగలిగాడు. అన్ని విద్యలు సువీరుడికి సహజంగా అబ్బినాయి కాబట్టి అవి సహజ వాతావరణంలోనే రాణిస్తాయి. అందుకే సహజ విద్యలకు స్థానబలం అవసరం. అలాంటి స్థానబలం లేనప్పుడు సహజ బలం కలవారి ధైర్యం కొంత నశిస్తుంది. నీటిలో ఏనుగును సైతం ఎదిరించే మొసలి నీటి బయట కుక్కలకు సైతం దూరంగా ఉండాలని అనుకుంటుంది. కొదమసింహం ఏ కారణం వల్లనైనా నగరానికి వస్తే ఆత్మరక్షణ చూసుకుంటుంది తప్ప వేటకు ప్రయత్నించదు. రాజధానిలో సువీరుడికి స్థానబలం లేదు. అతడి మనసు శూరసేనుడి స్థానబలానికి లొంగిపోయింది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.